577వ ప్రశ్న. బ్రదర్ వందనములు. మార్కు సువార్త 7వ అధ్యాయం 11-12 వచనాల్లో కొర్బాను అంటే ఏమిటి? దయచేసి తెలియచేయండి.
మార్కు సువార్త 7వ అధ్యాయము
7వ అధ్యాయం 11-12 వచనాల్లో.
చదువు.
మార్కు సువార్త 7వ అధ్యాయము 11-12 వచనాలు. అయినను మీరు ఒకడు తన తండ్రినైనను తల్లినైనను చూచి నా వలన నీకు ప్రయోజనమైనది ఏదో అది కొర్బాను అనగా దేవార్పితమని చెప్పినట్ల తన తండ్రికైనను తల్లికైనను వానిని ఏమీ చేయనీయక మీరు నియమించిన మీ పారంపర్యాచారం వలన దేవుని వాక్యం నిరర్థకము చేయుదురు. ఇటువంటివి అనేకములు మీరు చేయుదురని చెప్పాను.
కాబట్టి యేసు ప్రభు చెప్పాడు ఏమని? మార్కు సువార్త 7వ అధ్యాయంలో 11-12 వచనాల్లో యేసు ప్రభు ఎవరైతే తల్లిదండ్రులను ప్రేమించలేదో, తల్లిదండ్రులు పిల్లల్ని కన్నారు, ఆ పిల్లల్ని పెద్దది వరకు చాలా కష్టపడి తల్లిదండ్రులు చదివిస్తారు, లేకపోతే చూస్తారు.
7వ అధ్యాయం చదివించారు,
పూర్వకాలంలో చదువు లేదు, ఇప్పుడు చదువు వచ్చింది. వాళ్ళని ప్రయోజనకరమైన వరకు చేస్తాడు తల్లిదండ్రులు. దాని తర్వాత పిల్లలు ఏం చేయాలి? వాళ్ళు అందొచ్చిన తర్వాత తల్లిదండ్రుల యొక్క అక్కరలు తీర్చాలి, వాళ్ళని బాగా చూసుకోవాలి. తల్లిదండ్రులు పిల్లలైన తమల్ని ఎంత గారంగా చూసుకున్నారు, ఎంత ప్రేమతో చూసుకున్నారు, ఆ ప్రేమ తల్లిదండ్రులకి వారి వృద్ధాప్యంలో మనం ఏం చేయాలి?
ఇవ్వాలి,
కనుపరచాలి. అలా కనుపరుస్తా లేదు. అందుకని యేసు ఏమన్నాడు? మళ్ళీ చదవాలి.
మార్కు సువార్త 7వ అధ్యాయం 11-12 వచనాలు.
7వ అధ్యాయము
అయినను మీరు ఒకడు
ఆయనను మీలో ఒకడు
తన తండ్రినైనను తల్లినైనను చూచి నా వలన నీకు ప్రయోజనమగునది ఏదో అది కొర్బాను అనగా దేవార్పితమని చెప్పినట్ల తన తండ్రికైనను తల్లికైనను వారిని ఏమీ చేయనీయక
చూసారా? ఏమి
మీరు నియమించిన మీ పర్యాపరించడం వలన పారంపర్యాచారం వలన దేవుని వాక్యం నిరర్ధకము చేయుదురు.
అద్దిగో కొర్బాను అని చెప్పాడంటే దేవుని వాక్యాన్ని మనం నిర్ధకం చేస్తాడు. ఏంటి నిర్ధకం? నిర్ధకం చేయుట, పిల్లలు పైకి వచ్చిన తర్వాత, అందించిన తర్వాత, వాళ్ళు ప్రయోజనకరమైన వారు అయిన తర్వాత వారి వారు వారు ఎవరిని, వారి బాధ్యత ఏంటి? తల్లిదండ్రులు చూడాలి చనిపోయే క్షణం వరకు. అలా లేకుండా కొర్బాను అని చెప్పేస్తున్నారండి. కొర్బాను అంటే అర్పితము.
దేవార్పితం, అర్పితం.
కొర్బాననే హెబ్రీ భాషకి తెలుగులో అంటే అర్పితము అంటే నేను అర్పించవలసింది తల్లిదండ్రులకి అర్పించాలి పిల్లలు. ఆ అర్పించేది కొర్బాను అని అర్పించేది అర్పించలేను అని చెప్తున్నాను అన్నమాట. నేను మీకేమీ
చేయలేను.
అదే వచ్చింది కోపం యేసుప్రభుకి. మీరు కొర్బాను అని చెప్పడం ఏంటి, ఏం అర్పించలేవా? తల్లికి తండ్రికి నువ్వు పెద్ద అయిన తర్వాత సంపాదించి ఏం అర్పించలేవా? అర్పించకపోవుట ఆజ్ఞల్లో ఒక ఆజ్ఞ మీరినట్టుగా. నిర్గమకాండం 3వ అధ్యాయం
20 అధ్యాయం
20 అధ్యాయం నిర్గమకాండం 20 అధ్యాయంలో నీ తల్లినైను నీవు
నిర్గమకాండం 20 అధ్యాయము 12వ వచనం. 12వ వచనం.
12వ వచనం.
నిర్గమకాండం 20 అధ్యాయము 12వ వచనం. నీ దేవుడైన యెహోవా నీకు అనుగ్రహించు దేశములో నీవు దీర్ఘాయుష్వంతుడగునట్లు నీ తండ్రిని నీ తల్లిని సన్మానించుము.
అగునట్లు సన్మానం అంటే కుర్చీలు కూర్చోబెట్టి దండేసి చేతికి బొక్కే ఎత్తం కాదు. సన్మానం అంటే గౌరవముగా చూచుట. పదార్థంలో ఆజ్ఞ అంటే తల్లిదండ్రుల్ని సన్మానించాలి అంటే గౌరవంగా చూడాలని.
సన్మానించు,
ఇక్కడ ఏమంటున్నాడు యేసు ప్రభు కొత్త నిబంధనలో? మీరు మీ తల్లిదండ్రుల్ని గౌరవంగా చూడడం లేదు, వారు అక్కర్లు తీర్చడం లేదు. పెద్ద అయిపోయిన తర్వాత తల్లిదండ్రులు పని చేయలేరు. ఏం చేయలేరు?
పని చేయలేరు.
పని చేయలేరు, వంట చేసుకోలేరు, తినలేరు, పక్క సర్దుకోలేడు, ఏం మొయ్యలేడు, మంచం వేసుకోలేడు, మంచం ఎత్తలేడు, దుప్పటి కప్పు ఏమి చేయలేడు. ఇక అప్పుడు ఏం చేయాలి? చిన్న పిల్లలుగా ఉన్నప్పుడు నీకు ఎంత సేవ చేశారో అదే సేవను నీ తల్లికి తండ్రికి చేయాలి.
చేయాలి.
అలా చేయకుండా కొర్బాను అన్నామంటే నేనేం చేయలేనని, అది దుష్ట మనసు, పాప సంబంధమైంది. నువ్వు దేవునికి వ్యతిరేకమైన మనిషి అంతే లెక్క. ఎవరైతే తల్లిదండ్రుల్ని వృద్ధాప్యంలో చూడరో, ఇప్పుడు చూడు చాలామంది తల్లిదండ్రుల్ని అంటే ప్రేమ తగ్గిపోయింది. పెళ్ళి అయిన తర్వాత భార్య మాట అంటాడు, మీ అమ్మని మీ నాన్నని చూడలేను అంటది. అది ఏం చేద్దాం అంటాడు. ఏం చేద్దాం అంటే ఏంటి, మరి మా అమ్మని మా నాన్న తీసుకొస్తాను అయితే ఇక్కడ చూద్దాం, అయ్యి బాబా వద్దంటాడు. అదే ఏం చేయమంటావు అంటే ఓల్డ్ ఏజ్ హోమ్లో జాయిన్ చేస్తాను, అనాథ ఆశ్రమంలో పెట్టమంట, ఆ వృద్ధాశ్రమంలో పెట్ట మరి తెచ్చుకుంటే కొంచెం డబ్బు కూడా కట్టాలి.
అనాథాశ్రమం, వృద్ధాశ్రమం.
అందుకని రోడ్ల పక్కన వదిలేస్తున్నారు, బస్ స్టాండ్లోను రైల్వే స్టేషన్లో వదిలేస్తున్నారు.
అవును.
అది అన్యాయము.
అవును.
అంటే నువ్వేమి చేయలేవా తల్లిదండ్రులకి?
అది శాపము. తల్లిని తండ్రిని ఎవడు చూడ్డో వాడు పరలోకం కూడా చేరాడు. ఏం చేయడు?
పరలోకం కూడా చేరు.
దేవుడు చేర్చుకోడు. కానీ తల్లిని తండ్రిని నువ్వు చూడకపోతే నువ్వు పరలోకం చేరవు అంతే. అందుకని కొర్బాను అని చెప్పకూడదు. కొర్బాన్ అంటే దేవార్పితం అని చెప్పకూడదు.
దేవార్పితం.
అంటే దేవుడే నీకు చూసుకుంటాడండి. దేవుడు చూసుకోవడం ఏంటి? నువ్వు పుట్టినప్పుడు తల్లిదండ్రులు నిన్ను చూశారు కదా, అలాగే నువ్వు తల్లిదండ్రులు చూడాలి.
చూశారు.
దేవుడిని పెడతా మధ్యలో దేవుడు చూసుకుంటాడని. దేవుడు చూసుకునే నీకు కాళ్ళు చేతులు ఇచ్చాడు, నీకు ఉద్యోగం ఇచ్చాడు, లేక నీకు మరి ఒక మంచి హోదా ఇచ్చాడు, పొలం ఇచ్చాడు. ఆ డబ్బుతోటి తల్లిని తండ్రిని ఏం చేయాలి?
చూడాలి,
గౌరవంగా చూడాలి. మళ్ళీ అలాగలే కాదు, ఎలాగ చూడాలి?
గౌరవంగా చూడాలి.
ఎవడైతే తల్లిని తండ్రిని ధిక్కరిస్తాడో వాడు దేవుణ్ణి ధిక్కరించినట్టు. ఎవడైతే తల్లిదండ్రులు సరిగ్గా చూడలేదో వాడు పరలోకం చేరడు. అది అర్థం. అందుకని ఏం చేయాలి? ఎవరైనా చేసింది కె సుందర్రాజు. ఈవేళ కె సుందర్రాజు 3 ప్రశ్నలే సమాధానం చెప్పు.
కేసు 2 ప్రశ్నలు సార్.
ఇంక ఇదే పని నీకు. అంటే తక్కువ వయసు ఉందా? 66 సంవత్సరాలు లేదు. ఎంత ఉంది?
66 సంవత్సరం.
కాబట్టి ఇలాంటి ఎవరైతే చేస్తున్నారో క్రైస్తవ కుటుంబాల్లో కూడా తల్లిదండ్రుల్ని చాలామంది ఏం చేస్తున్నారు?
కఠినంగా చూస్తున్నారు,
చాలా కఠినంగా చూస్తున్నారు, చంపేస్తున్నారు వాళ్ళు. ఆ శాపము నీకు తగిలి నువ్వు పరలోకం చేరవు. పరలోకం చేరదలుచుకుంటే నీ తల్లిని తండ్రిని గౌరవించు, వాళ్ళని అక్కర్లన్నీ తీర్చు, వారి చనిపోయే క్షణం వరకు ప్రతీది చేయాలి.
చూడాలి,
నువ్వు చేయకపోతే అది దేవుని ప్రేమ. దేవుని ప్రేమ ఏంటి? పిల్లలుగా ఉన్నప్పుడు తల్లిదండ్రులు ఎన్ని తిప్పలు పడితే నువ్వు పైకి వచ్చావు, నువ్వు పైకి వచ్చావు కాబట్టి నీ తల్లిదండ్రుల్ని ఇష్టానుసారంగా చూస్తావా? దేవుడు హర్షించండి, దేవుడు దాన్ని అటువంటి వాడు ప్రార్థన చేసుకున్నా, బైబిల్ చదువుకున్నా, గుడికి వెళ్ళినా, చందా వేసినా చల్లవు, దేవుడు తీసుకోడు.
హర్షించట్లేదు.
ఆడు చేసిన ప్రార్థన తీసుకోడు, వాడు చందా తీసుకోడు, వాడు ప్రార్థన తీసుకోడు, వాడు బాగోగులు కూడా చూసుకోడు. దేవుణ్ణి మెప్పించాలంటే తల్లిని తండ్రిని ఏం చేయాలి?
సన్మానించాలి,
సన్మానం కాదు, బావుగా చూసుకోవాలి.
బాగా చూసుకో,
మరి సన్మానం అంటే ఈ కాలంలో కూర్చొని కూర్చోబడి దండేస్తున్నాడు, అది సాల్వ్ కప్పి అదిగా సన్మానం ఉంటుంది. బావుగా చూసుకోవడం, వారికి ఏ అక్కర కలిగినా ముందే ఇచ్చేస్తాం వాళ్ళకి, ముందే
ఇచ్చేయడం.
అప్పుడు వారు దేవుణ్ణి పొందుతారు. ఇక్కడతో కొర్బాను అనే మాటకి జవాబు చెప్పాం. కొర్బాను అంటే అర్థం ఏంటి?
దేవార్పితం, దేవునికి అర్పించుకుంట,
దేవార్పితము అంటే దేవుడే నీకు చేస్తాడులే, మరి ఇటు చేయడేటి? కొర్బాను అనగా అర్పించుట అంటే
అర్పించుట.
నీ తల్లికి తండ్రికి సమస్తం అర్పించు అని కొర్బాను.
అర్పించుట. అర్పించలేనంటే కుదరదు.
కుదరదు.
కొర్బాను అనే మాటకి అర్థం ఏంటి? అర్పించుట.
అర్పించు.
నువ్వు అర్పించు. ఆ విధంగా చేసే తల్లి యొక్క దీవెన, తండ్రి యొక్క దీవెన పొందాలి. వీళ్ళ గురించి రాస్తారు సామెతల కింద 30 అధ్యాయంలో. ఇలాంటి వాళ్ళ గురించి రాశాడు సామెతల కింద 30 అధ్యాయంలో. వీళ్ళ గురించి రాశాడు సామెతలు 30 అధ్యాయంలో వీళ్ళ గురించి రాశాడు. చూడు ఎలాంటి మాట రాశాడు. వీళ్ళు తల్లిని తండ్రిని ఏం చేస్తారంట? ఇదిగో ఇదిగో 17వ వచనం.
సామెతల గ్రంథం 30 అధ్యాయం 17వ వచనం.
దానికి ముందు 11వ వచనం.
11వ వచనం. సామెతల గ్రంథం 30 అధ్యాయం 11వ వచనం. తమ తండ్రిని శపించుచు తల్లిని దీవించిన తరము కలదు.
కలదు.
తమ దృష్టికి తాము శుద్ధులై తమ మాలిన్యము నుండి కడగబడిన వారి తరము కలదు.
చూసావా? తండ్రిని శపించి తల్లిని దూషిస్తారంట.
దూషిస్తున్నారు.
చూసారా కదా? దాని తర్వాత తర్వాత ఎన్నో వచనం చెప్పాను?
17వ వచనం. 17వ వచనం.
17వ వచనం.
సామెతల గ్రంథం 30 అధ్యాయం 17వ వచనం. తండ్రిని అపహసించి తల్లి మాట విననొల్లని వాని కన్ను లోయకాకులు పీకును, పక్షిరాజు పిల్లలు దాన్ని తినును.
దానిని తినును.
తినును.
దాన్ని ఏం చేస్తుంది? తింటది. కాబట్టి ఇంకేం రాస్తున్నాడు? 19వ అధ్యాయం 26వ వచనం. సామెతలు 19:26.
సామెతల గ్రంథం 19వ అధ్యాయం 26వ వచనం.
26వ వచనం.
తండ్రికి కీడు చేసి కీడు చేసి తల్లిని తరిమివేయువాడు తల్లిని తరిమివేయువాడు అవమానమును అపకీర్తిని కలుగజేయువాడు చేయువాడు.
తండ్రికి కీడు చేసి అంటే తల్లిని తరిమివేవాడు అవమానమును అపకీర్తిని కలుగా 28వ అధ్యాయం సామెతలు 28:14.
సామెతలు 28వ అధ్యాయం 14 వచనం. నిత్యము భయము కలిగి ప్రవర్తించువాడు ధన్యుడు, హృదయమును కఠినపరుచుకునివాడు కీడులో పడును.
నిత్యము భయము కలిగి కీడులో పడును. ఈ విధంగా వాడు హృదయాన్ని కఠినపరుచుకుని తల్లిని తండ్రిని చూడకపోతే వాడు కీడు తప్పక సంభవిస్తుంది.
28:24లో ఉంది. సామెతలు 28:24.
24.
తన తల్లిదండ్రుల సొమ్ము దోచుకుని
తన తల్లిదండ్రుల సొమ్ము మరి
దోచుకుని అది ద్రోహము కాదనుకునివాడు నశింపచేయువానికి జతకాడు.
అనుకునేవాడు నశింపజేయవానికి చూడు ఎన్ని చోట్ల రాశాడు ఇలాంటి, ఎన్ని చోట్ల అంటే రాశాడో వాక్యములో. కాబట్టి తల్లిని తండ్రిని ఏం చేయకూడదు?
సొమ్ము దోచుకోకూడదు.
వారు సొమ్ము దోచుకోకూడదు. అది చాలా పాప సంబంధమైన సంగతి, చాలా పాప సంబంధమైనది.
ద్రోహము పాప సంబంధం,
కాబట్టి తండ్రిని తల్లిని ఏం చేయాలి?
సన్మానించు, బాగా చూసుకో,
బాగా చూసుకోవాలి. ఇక్కడతో ఈ యొక్క వీడియో పూర్తి చేస్తాను.